ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో త్వరలో కర్కాటక రాశిలోకి సూర్యుడు ప్రవేశిస్తాడు. ఈ నాలుగు రాశులకు గోల్డెన్ టైం మొదలవుతుంది. ప్రేమ జీవితంలో సంతోషాలు, ఆస్తులు, ధనలాభం, ఇంకా ఎన్నో లాభాలు. ఇందులో మీ రాశి ఉందేమో చూసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe me, support me. Thank you for watching. Share me, like me. సూర్యుడు జూలై పదహారున సాయంత్రం ఐదు గంటల పదిహేడు నిమిషాలకు కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తాడు. కర్కాటక రాశిలో సూర్యుని సంచారము నాలుగు రాశులకు అనేక లాభాలను అందిస్తుంది. కొత్త అవకాశాలను తీసుకువస్తుంది. ప్రమోషన్లు, ఉద్యోగాలు ఇలా ఈ నాలుగు రాశుల వారు బోలెడు లాభాలు పొందవచ్చు. సూర్యుడు ప్రతి నెల ఒక రాశి నుంచి మరో రాశిలోకి ప్రవేశిస్తాడు. సూర్యుని సంచారం వల్ల కొన్ని రాశుల వారికి మంచి జరిగితే కొన్ని రాశుల వారికి అశుభ ఫలితాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. సూర్యుడు జూలై పదహారున సాయంత్రం ఐదు గంటల పదిహేడు నిమిషాలకు కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తాడు. కర్కాటక రాశిలో సూర్యుని సంచారము నాలుగు రాశుల వారికి అనేక లాభాలను అందిస్తుంది. కొత్త అవకాశాలను తీసుకువస్తుంది. ప్రమోషన్లు, ఉద్యోగాలు ఇలా ఈ నాలుగు రాశుల వారు బోలెడు లాభాలను పొందవచ్చు. ఆ రాశులు ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాము. మేషరాశి. మేషరాశి వారికి సూర్యుని రాశి మార్పు కొన్ని ప్రత్యేక ఫలితాలను అందిస్తుంది. ఈ సమయంలో మేషరాశి వారికి మంచి జరుగుతుంది. సంతోషంగా ఉంటారు. ఉద్యోగంలో సక్సెస్ను అందుకుంటారు. వ్యాపారులకు కూడా ఈ సమయము కలిసి వస్తుంది. ప్రేమ ఫలిస్తుంది. జీవిత స్వామి మద్దతు ఉంటుంది. ఏదైనా కొత్త పని మొదలు పెట్టాలి అనుకుంటే మేషరాశి వారికి ఈ సమయము చాలా ఉత్తమమైనది. మిథున రాశి. మిథున రాశి వారికి కూడా సూర్యుని సంచారము ప్రత్యేక ఫలితాలను అందిస్తుంది. ఈ సమయంలో పిల్లల నుంచి శుభవార్తలు అందుకుంటారు. సంతోషకరమైన జీవితాన్ని గడుపుతారు. ఉద్యోగులకు సక్సెస్ వస్తుంది. వ్యాపారులకు కూడా ఈ సమయం బాగుంటుంది. ఎప్పటి నుంచో మీ దగ్గరికి రాని ధనము ఈ సమయంలో మీ వద్దకు వస్తుంది. ఇంట్లో శుభకార్యాలు జరుపుతారు. కుటుంబ సభ్యుల ప్రేమానురాగాలు పెరుగుతాయి.
సింహరాశి. సింహరాశి వారికి సూర్యుని మార్పు అనేక లాభాలను అందిస్తుంది. ఈ సమయంలో ఈ రాశి వారు వాహనాలు, భూములు కొనుగోలు చేస్తారు. బాగా సక్సెస్ను అందుకుంటారు. పూర్వీకుల ఆస్తి లభిస్తుంది. ప్రేమ జీవితం మధురంగా ఉంటుంది. సోదరుల మధ్య గొడవలు ఆగిపోతాయి. విద్యార్థులు కాంపిటేటివ్ పరీక్షల్లో సక్సెస్ను అందుకుంటారు. కన్యారాశి. కన్యారాశి వారికి ఈ సమయము బాగుంటుంది. సంతోషంగా ఉంటారు. కొత్త ఆదాయ మార్గాల ద్వారా డబ్బు సంపాదిస్తారు. ఉద్యోగులకు, వ్యాపారులకు కూడా ఇది గోల్డెన్ టైం. అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న కుటుంబీకుల ఆరోగ్యం బాగుంటుంది.